తణుకు నియోజకవర్గంలో రాజకీయం వేడెక్కింది. అధికార టీడీపీ, ప్రతిపక్ష వైసీపీ నేతల మధ్య మాటల తూటాలు పేలిపోతున్నాయి. T D P M L A Arimilli Radhakrishna, Y C P senior నాయకుడు మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావుల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. ఒకరిపై ఒకరు తీవ్ర విమర్శలు చేసుకుంటున్నారు. ఇద్దరు నేతలు చేస్తున్న ఆరోపణలు సంచలనం సృష్టిస్తున్నాయి. ఒకరిపై ఒకరు తీవ్ర విమర్శలు చేసుకుంటున్నారు. నువ్వెంతంటే నువ్వెంత అన్నట్టుగా వాళ్ళిద్దరి మధ్య డైలాగ్ వార్ నడుస్తోంది. మాస్ వార్నింగ్లు ఇచ్చుకుంటూ తగ్గేదేలే అంటున్నారు ఇద్దరు నేతలు. దీంతో నియోజకవర్గంలో రెండు పార్టీల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది.
తణుకులో రాజకీయాలు వాడివేడిగా కొనసాగుతున్నాయి. ప్రతీకార రాజకీయాలకు తణుకు వేదికవుతుందనే చర్చ నడుస్తోంది. ఇక్కడ టీడీపీ వైసీపీ నేతలు గతాలను తవ్వుకుంటూ సవాళ్లు విసురుకుంటున్నారు. తణుకు టీడీపీ ఎమ్మెల్యే వైసీపీకి చెందిన మాజీ మంత్రి మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరుతుంది. నువ్వా నేనా అన్నట్లుగా సాగుతున్నాయి తణుకు రాజకీయాలు. ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణపై తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు. గోమాంసం విక్రయదారులతో కుమ్మక్కై కోట్లు సంపాదించారంటూ ఆరోపిస్తున్నారు. మరోవైపు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ కూడా ఏమాత్రం తగ్గడం లేదు. ముద్దాపురం యువతి మర్డర్ కేసులో కీలక పాత్ర పోషించింది వైసీపీ నేత కారుమూరే అంటున్నారు. మర్డర్ కేసును పక్కదారి పట్టించేందుకే గోమాంసం అంశాన్ని వెలుగులోకి తీసుకొచ్చారంటున్నారు. మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు డైవర్షన్ పాలిటిక్స్ మానుకోవాలంటున్నారు ఎమ్మెల్యే ఆరిమిల్లి. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం ముద్దాపురం గ్రామంలో మూడేళ్ల క్రితం హత్యకు గురైన నాగహారిక కేసులో కారుమూరి హస్తం ఉందని టీడీపీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ఆరోపిస్తున్నారు. ఈ మర్డర్ కేసు విషయంలో కారుమూరి సమాధానం చెప్పాలంటూ నిలదీస్తున్నారు. రెండు వేల ఇరవై రెండు నవంబర్ పన్నెండున హత్యకు గురైన నాగహారిక కేసులో అప్పట్లో పోలీసులపై ఒత్తిడి తీసుకువచ్చి కేసును పక్కదారి పట్టించారంటూ ఆరోపించారు ఆరిమిల్లి. నాగహారిక హత్య వెనుక ఆమె తండ్రి ముళ్లపూడి శ్రీను, సవతి తల్లి ముళ్లపూడి రూపల హస్తం ఉందంటూ అప్పట్లో నాగహారిక మేనమామ, అమ్మమ్మ, తాతయ్య వాపోయిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. మాజీ మంత్రి కారుమూరి చొరవతో మర్డర్ కేసును పక్కదారి పట్టించారని ప్రధాన నిందితురాలు ముళ్లపూడి రూప తణుకు మండల వైసీపీ మహిళా అధ్యక్షురాలుగా పనిచేయడమే దీనికి ప్రధాన కారణమని చెబుతున్నారు. మర్డర్ కేసులో పోలీసులకు భారీగా ముడుపులు అందాయని మంత్రి కారుమూరి ఒత్తిడికి పోలీసులు తలొగ్గారని ఆరోపిస్తున్నారు. నాగహారిక పోస్టుమార్టం రిపోర్టులో తల భాగం పగిలినట్లు, పెట్రోల్ పోసి నిప్పు అంటించినట్లు నివేదిక వచ్చినప్పటికీ అధికార పార్టీ ఒత్తిళ్లతో పోలీసులు కేసును పక్కదారి పట్టించారని చెబుతున్నారు ఆరిమిల్లి. మర్డర్ కేసు మళ్లీ వెలుగులోకి రావడంతో ఇప్పుడు ముసలి కన్నీరు కారుస్తున్నారని అంటున్నారు. అందుకే మాజీ మంత్రి కారుమూరి కొత్తగా లేహం ఫుడ్ ప్రాడక్ట్స్ కర్మాగారంలో లుకలుకలు ఉన్నాయంటూ కొత్త వాదనను వినిపిస్తున్నారని విమర్శించారు ఆరిమిల్లి. లేహం ఫుడ్ ప్రాడక్ట్స్ లో తనకు వాటా ఉందని ప్రచారం చేస్తూ నాగహారిక కేసును పక్కదారి పట్టిస్తున్నారని మండిపడ్డారు. గోమాంసంపై ఉద్యమం చేస్తానంటూ మాజీ మంత్రి ప్రగల్భాలు పలకడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. నాగహారిక కేసు వెలుగులోకి వచ్చిన వెంటనే హైదరాబాద్ పారిపోయిన మాజీ మంత్రి కారుమూరి తన జేబు సంస్థలతో చిత్ర విచిత్రమైన కథనాలను ప్రచారం చేశారని ఆరోపిస్తున్నారు. అయితే మరోవైపు అరిమిల్లి రాధాకృష్ణ చేస్తున్న విమర్శలపై కారుమూరి ఎక్కడా తగ్గడం లేదు. లేహం ఫుడ్ ఫ్యాక్టరీపై ఉద్యమం చేస్తానని, అరిమిల్లి అరాచకాలను బయటపెడతానంటూ కారుమూరి చెప్పడంతో ఇరు వర్గాల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. విశాఖలో అధికారులు పట్టుకున్న ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల కిలోల గోమాంసం వ్యవహారంపై చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం తాత్సారం చేస్తుందని మాజీ మంత్రి కారుమూరి విమర్శిస్తున్నారు. అటు లేహం ఫుడ్ ఫ్యాక్టరీ వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్న స్థానికుల పక్షాన నిలబడి ఉద్యమం చేస్తానని చెబుతున్నారు. గోమాంసం వ్యవహారంలో ప్రచార మాధ్యమాలలో ఎన్ని కథనాలు వస్తున్నా ఇంతవరకు ఎవరూ స్పందించకపోవడం విడ్డూరంగా ఉందంటున్నారు. ఈ వ్యవహారంలో సనాతన ధర్మం అంటూ ఊగిపోయే pawankalyan గాని, బీజేపీకి సంబంధించిన కేంద్ర మంత్రి గాని పెదవి విప్పడం లేదని మండిపడుతున్నారు. ఇక్కడ ఫ్యాక్టరీ ప్రాంతంలో దుర్వాసనతో ఇబ్బందులు పడుతున్నామని మహిళలు, స్థానికులు ఎన్నిసార్లు ధర్నాలు చేసినా ఎవరూ పట్టించుకోవడం లేదంటున్నారు. గేదెలు, ఆవులు, అంబోతులను యథేచ్ఛగా వధిస్తున్నారని, అడ్డు వచ్చిన వారిపై దాడులు చేసి తమకు అనుకూలంగా ఉన్న పోలీసులతో బెదిరించి కేసులు పెడుతున్నారని విమర్శించారు. మరోవైపు మాజీ మంత్రి కారుమూరి ఆరోపణలను కొట్టిపారేస్తున్నారు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. తనకు ఎలాంటి సంబంధం లేని విషయాలపై విమర్శలు చేయడం అర్ధరహితమని అంటున్నారు. లేహం ఫ్యాక్టరీతో తనకు ఏ విధమైన సంబంధం లేదని, అసలు ఈ ఫ్యాక్టరీకి అనుమతులు ఇచ్చిందే గత వైసీపీ ప్రభుత్వం అంటున్నారు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. దీనిపై సమగ్ర దర్యాప్తు చేసి అవసరమైతే ఈ ఫ్యాక్టరీని సీజ్ చేస్తామని చెబుతున్నారు. ఇద్దరు నేతలు ఒకరినొకరు విమర్శించుకుంటుండటంతో తణుకులో రాజకీయ రచ్చ తారాస్థాయికి చేరుతోంది. ఇరు వర్గాల మధ్య మొదలైన ఈ విభేదాలు చిలికి చిలికి గాలివానలా మారి ఘర్షణకు తలెత్తే అవకాశం ఉండటంతో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని అయోమయ పరిస్థితిలో ఉన్నారు పోలీసులు.